ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం. ఈ అధ్యాయంలో సీయోనుకు యెహోవా ఆదరణ అంటే బబులోను చెరలోనికి వెళ్ళిన తర్వాత శేషముగా ఉన్నవారికి దేవుని ఆదరణ మనం చూస్తాం. బబులోనికి వెళ్ళిన తర్వాత చనిపోయిన వాళ్ళు ఖడ్గము చేత చంపబడిన వారు చంపబడ్డారు. బీదలు ఆ దేశంలోనే ఉన్నారు. బలవంతులు, జ్ఞానం గల వాళ్ళు వీళ్ళందరూ చెరలోకి వెళ్ళారు. దేశం సమూలంగా నాశనం చేయబడింది. కొద్ది శేషం మాత్రం దేవుడు మిగిల్చాడు శేషంగా. వాళ్ళు బబులోను దేశానికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. శేషముగా ఉన్నవారు వారికి దేవుడు ఆదరణ ఇస్తున్నాడు. మొదటి నుంచి ఎనిమిదో వచనాల్లో వెనుడి అని దేవుని మూడు పిలుపులు చెబుతున్నాడు. తొమ్మిదో వచనం నుంచి ఆఖరి వరకు మేల్కొనుండి అని దేవుడు పిలుస్తున్నాడు. వినమని పిలుస్తున్నాడు, మేల్కొనుడి అని పిలుస్తున్నాడు. మొదటి మూడు వచనాలు, నీతిని అనుసరించుచు యెహోవాను వెదకుచు నుండి వారలారా, నా మాట వినుడి. మీరు ఏ బండ నుండి చెక్కబడితరో దాన్ని ఆలోచించుడి. మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితరో దాన్ని ఆలోచించుడి. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి. మిమ్మల్ని కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరిగా ఉండగా నేను అతన్ని పిలిచితిని. అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది అగునట్లు చేసితిని. యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు. దాని పాడైన స్థలములన్నిటిని ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదెను వలె చేయుచున్నాడు. దాని ఎడారి భూములు యెహోవా తోట వలె అగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషములను, కృతజ్ఞతాస్తుతియు సంగీత గానము దానిలో వినబడును.
నీతిని అనుసరించువారులారా అంటున్నాడు. నీతిని అనుసరించువారు, నా మాట వినండి, నా బోధను హృదయంలో ఉంచుకోండి అంటున్నాడు. ఏ నీతిది? దేవుని నీతి, మానవ నీతి కాదు. మన నీతి క్రియలన్నీ కూడా మురికి గుడ్డలు. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. రోమాపత్రిక మూడో అధ్యాయంలో చదువుతాం. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించేవాడు లేడు, దేవుని వెదకువాడు లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారయ్యారు. మేలు చేయువాడు లేడు, ఒక్కడైనా లేడు. ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు, రోమాపత్రిక ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చూస్తే, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా నీతిమంతులని తీర్చబడుతున్నారు. కాబట్టి నీతిని అనుసరించి వారులారా అంటున్నాడు. నీతిని అనుసరించుచు యెహోవాను వెదకుచూ ఉండువారులారా అని అక్కడ అంటారు ఆయన. నా మాట వినండి, మీరు ఏ బండ నుండి చెక్కబడ్డారో దాన్ని ఆలోచించండి, మీరు ఏ గుంట నుండి త్రవ్వబడ్డారో దాన్ని ఆలోచించండి అంటూ మీ తండ్రి అయిన అబ్రహాం సంగతి ఆలోచించండి, మిమ్మల్ని కనిన శారా సంగతి ఆలోచించండి. అతడు ఒంటరి ఉండగా నేను అతన్ని పిలిచాను, అతను ఆశీర్వదించాను, అతను ఎక్కువ మంది అయ్యేటట్టు చేశాను. ఇక్కడ ఆలోచించండి, నీతిని అనుసరించి వారులారా అంటున్నాడు. ఏ బండ నుండి చెక్కబడ్డారు? ఏ గుంట నుండి తీయబడ్డారు? ఇక్కడ అబ్రహాము శారాల సంగతి చెబుతున్నాడు. అబ్రహాము శారా. అబ్రహామును దేవుడు పిలిచాడు, అతన్ని ఆశీర్వదించాడు. బబులోను నుండి మిమ్మల్ని కూడా బయటకు తీసుకొచ్చి ఆశీర్వదిస్తాడు. ఆ మాట ఆదరణగా వారికి చెబుతున్నాడు.
కాబట్టి అబ్రహాము శారా వారి గురించి ఆలోచన చేయండి అంటున్నాడు. అబ్రహాం సంగతి ఆలోచించండి, శారా ఆలోచించండి. అతన్ని పిలిచిన వాడిని, అతన్ని ఆశీర్వదించిన వాడిని, అతన్ని అనేక జనములకు తండ్రిగా చేసిన వాడిని నేనే అంటాడు. నీతిని అనుసరించి వారులారా, నీతిని అనుసరిస్తూ యెహోవాను వెదకుచునుండేవారు. అబ్రహాము నీతిమంతుడిగా దేవుడించాడు. అబ్రహాము రోమపత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనం నుంచి, అబ్రహాము క్రియల మూలంగా నీతిమంతుడిగా నీతిమంతుడని తీర్ తీర్చబడిన యెడల అతనికి అతిశయ కారణం కలుగును గాని అది దేవుని ఎదుట కలగదు. లేఖనం ఏమి చెప్పుచున్నది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. పనిచేసేవాడికి జీతం రుణమే కానీ దానం కాదు. ఇప్పుడు ఎవడైనా పనిచేసాడు అనుకోండి, ఆ పనికి జీతం ఇస్తారు. ఆ జీతం రుణమే కానీ దానం కాదు. కానీ పని చేయకుండానే భక్తిహీనుని నీతిమంతుడిగా తీర్చువాని యందు విశ్వాసముంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుతుంది. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, విశ్వాసము గలవాడు అబ్రహాము. అబ్రహాము సమస్తము నమ్మాడు. అబ్రహాము సమస్తము నమ్మాడు. మనం రక్షణ కోసం నమ్ముతాం, కానీ అబ్రహాము ప్రతి విషయంలో నమ్మాడు దేవుడు. ఆయన పిలిచినప్పుడు వాగ్దానాలు చేశాడు. నిన్ను గొప్ప జనముగా చేస్తాను అబ్రహాము అంటే నమ్మాడు. నిన్ను ఆశీర్వదిస్తాను అంటే దాన్ని కూడా నమ్మాడు. నీ నామమును గొప్ప చేస్తాను అంటే దాన్ని కూడా నమ్మాడు. నీవు ఆశీర్వాదంగా ఉంటావు అంటే నమ్మాడు. నిన్ను ఆశీర్వదించి వారిని ఆశీర్వదిస్తాను అంటే నమ్మాడు. నేను దూషించి వారిని శపిస్తాను అంటే నమ్మాడు. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాంతో అన్నప్పుడు నమ్మాడు. నూరేండ్ల వయసులో నీకు సంతానం కలగజేస్తానంటే అప్పుడు కూడా నమ్మాడు.
అసలు అది సాధ్యం కాదు. అతనికి వంద సంవత్సరాలు. తన భార్య శారా గర్భం ఉడిగిపోయింది, స్త్రీ ధర్మం నిలిచిపోయింది. అది అసాధ్యం. ఆ అసాధ్యాన్ని కూడా అతడు నమ్మాడు. అబ్రహాము దేవుని నమ్మాడు గనక అది అతనికి నీతిగా ఎంచబడ్డది. చూడండి, ఇంకా రోమపత్రికలోనే మనం చూస్తే నాలుగో అధ్యాయంలో పద్దెనిమిదవ వచనం, నీ సంతానం ఎలాగూ ఉండునని చెప్పిన దాన్ని బట్టి తాను అనేక జన్మలకు తండ్రి ఎగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయస్సు గలవాడయుండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించును. కానీ అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గురించి సందేహింపక దేవుని మహింపరిచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన అతడు బలం పొందెను. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడు. నీతిగా ఎంచబడుట, నీతిమంతుడుగా తీర్చబడుట అని దేవుని కోణంలో చూస్తే, దేవుని కోణంలో చూస్తే నీతిమంతుడు అంటే ఎవరు అంటే ఒక్క పాపము కూడా చేయనివాడు అని అర్థం. నీతిమంతుడు అంటే ఒక్క పాపం కూడా చేయనివాడు. మరి ఇక్కడ ఈ వచనాల్లో మనం చూస్తే అబ్రహాము క్రియల మూలంగా నీతిమంతుడని తీర్చబడితే అతడు మంచోడు, గొప్పోడని పేరు కలుగుద్ది. అది దేవుని ఎదుట సరైనది కాదు. మరి దేవుని ఎదుట సరైనది అవ్వాలంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలి. అది అతనికి నీతిగా ఎంచాడంట. అంటే నీతిమంతుడిగా తీర్చాడు అబ్రహాముని. ఒక్క పాపం కూడా చేయనివాడుగా తీర్చాడు. మరి అబ్రహాం పాపి కాదా? అబ్రహాము పాపం చేయలేదా? అబ్రహాము మనకలాగా మరణించి మృతుల లోకానికి వెళ్ళొద్దా? పాతాళంలో అగ్నిగుండంలో పడ పడడానికి అర్హుడు కాదా? అర్హుడే, మనలాంటి వాడే. అబ్రహాము పాపి, అబ్రహాము అపవిత్రుడే. దేవుని ఎదుట నిర్దోషిగా నిరపరాధిగా ఉండమని చెప్పినప్పుడు అతడు దోషిగా నిలబడ్డాడు. ఎన్నో పనులు చేశాడు. అయినప్పటికీ అబ్రహాము దేవుని నమ్మాడు.
అది అతనికి నీతిగా ఎంచాడు. అందుకే అంటాడు ఇరవై ఇరవై వచనం నుంచి మనం చూస్తే ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండులో రోమపత్రిక నాలుగు ఇరవై రెండులో, అందుచేత అతనికి నీతిగా, అది అతనికి నీతిగా ఎంచబడింది. అది అతనికి ఎంచబడినని అతని నిమిత్తం మాత్రమే మాత్రమే కాదు కానీ మన ప్రభు అయిన యేసును మృతుల్లో నుండి లేపిన వాని యందు విశ్వాసం ఉంచిన మనకును ఎంచబడినని మన నిమిత్తం కూడా రాయబడిన. అతనికే కాదు, అబ్రహాంకే కాదండి, మన నిమిత్తం కూడా రాశాడు. ఏంటి మన నిమిత్తం రాసింది? మనము కూడా అబ్రహాములాగా యేసుక్రీస్తు ప్రభు మృతుల్లో నుండి లేచాడు. ఆయన తండ్రి అయిన దేవుడు తిరిగి లేపాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన మనకును మనం కూడా నీతిమంతులు. చూడండి, వంద సంవత్సరాల వయసులో అబ్రహాము సంతానాన్ని కంటాడు అంటే నిరీక్షణకు లేదు, నిరీక్షణకు ఆధారం ఏమీ లేదు. అంతకుముందు ఏం జరిగిన సంగతులు లేవు. అలాంటప్పుడు కూడా అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు అంతే. ఇప్పుడు మనం కూడా దేవుణ్ణి నమ్మాలి. మనం కూడా దేవుణ్ణి నమ్మాలి. ఎలా నమ్మాలి? మనం కూడా దేవుని మీద నమ్మకం ఉంచాలి. మనం అనుకుంటాం, ఘోర పాపినైన నేను మంచినీళ్ళు తాగినట్టుగా పాపాన్ని జుర్రుకునే నేను నేను పరలోకం వెళ్తానా? నేనంట చనిపోతానంట, నేనంట తిరిగి లేస్తానంట, పరలోకానికి వెళ్తానంట. అంట అంటే వెళ్ళవు. ఆయన నమ్మడమే. నేను వెళ్తానేంట్లే అన్నావు అనుకో, నీవు దేవుణ్ణి అబద్ధికుడిగా చేస్తావు. దేవుణ్ణి అబద్ధికుడిగా చేసినట్టు దేవుని వాక్యం చెప్తుంది. అబ్రహాముకే కాదు, విశ్వాసం ఉంచిన మనకు కూడా, మనం కూడా నీతిమంతులమే. మనకు కూడా అది నీతిగా ఎంచబడుతుంది. ఏంటి నమ్మడం? ఆయన నా కొరకు శరీరధారిగా వచ్చాడు. ఆయన నా నిమిత్తం, నా పాపాల నిమిత్తం సిలువ వేయబడ్డాడు. ఆయన మృతి పొందాడు. ఆయన సమాధి చేయబడ్డాడు. మళ్ళీ తిరిగి లేచాడు. ఇది నా కొరకే, ఎందుకంటే నేను ఘోర పాపిని. పాపిని కాబట్టి పాపమే చేస్తున్నాను. నా పాప శిక్ష నుంచి నన్ను నేను విడిపించుకోలేను. నన్ను నేనుగా పరలోకానికి చేరలేను. నాకు నేనుగా మరణాన్ని నుంచి, పాపాన్ని నుంచి తప్పించుకోలేను. పాప శిక్ష నుంచి తప్పించుకోలేను.
నీవు నీతిమంతుడు, సృష్టికర్త, సర్వాధికారి అయిన దేవుడు. నీ అందరి విశ్వాసం ద్వారా కృపచేత మాత్రమే నీవు నన్ను అంగీకరిస్తావు. కనుక రేపు నేను మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్తాను. మనం నమ్మాలి. మనం నమ్మం చాలాసార్లు, ఆ నమ్మిక ఉండదు. నాలాంటి వాడు పరలోకానికి వెళ్తాడా అనుకుంటాం. విశ్వాసం ఉంచు, దేవుడు చేయలేదంటూ ఏది లేదు. మరి అబ్రహాము క్రియల వల్ల నీతిమంతుడా? క్రియలు చేసినందువల్ల నీతిమంతుడా? మనం కూడా మన క్రియల వల్ల నీతి, బాప్తీసం తీసుకున్నంత మాత్రాన పరలోకం వెళ్తామా? ప్రభు యొక్క బలలో పాలు పొందినంత మాత్రాన పరలోకానికి వెళ్తామా? ప్రభువును ఆరాధించినంత మాత్రాన పరలోకానికి వెళ్తామా? ప్రభువును ప్రార్థించినంత మాత్రాన పరలోకానికి వెళ్తామా? ప్రభు కార్యాలు చేసినందువల్ల పరలోకానికి వెళ్తామా? సేవ చేసినందువల్ల పరలోకానికి వెళ్తామా? ఇది కాదు. నీవు రక్షణ పొందావు కాబట్టి బాప్తీసం తీసుకోవాలి. నువ్వు రక్షణ పొందావు కాబట్టి ప్రభు బలలో పాలు పొందాలి. నువ్వు రక్షణ పొందావు కాబట్టి దేవుని ఆరాధించాలి. నువ్వు రక్షణ పొందావు కాబట్టి ప్రార్థించాలి. నువ్వు రక్షణ పొందావు కాబట్టి నువ్వు దేవుని కొరకు పాటుపడాలి. అంతేగాని వీటి వల్ల నీకు పరలోకం కాదు. ఆయన యందలి విశ్వాసం వలననే పరలోకం. ఆయన యందలి విశ్వాసం ద్వారా నీవు నేను రక్షించబడతాం, నీతిమంతులుగా తీర్చబడతాం. అదే నీతి అంటే. అదే నీతి అంటే. మరి నీతి పనులు తర్వాత చేయాలి రక్షణ పొందాక. శిలువ మీద దొంగ ఎన్ని నీతి పనులు చేశాడు? ఎన్ని నీతి పనులు చేశాడు శిలువ మీద దొంగ? ఒక్కటే అతడి విశ్వాసం ఏంటంటే, ఇదిగో ప్రభువా, నీ మరణం నా కోసమే, నీవు పొందుతున్న శిక్ష నా కోసమే, నీ మరణం నా కోసమే, నేను నమ్ముతున్నాను. నాకైతే ఈ శిక్ష తగినదే, కానీ నీవు ఏ నేరము చేయలేదు, నువ్వు దేవుడు, నా కొరకు నువ్వు శిక్షించబడుతున్నావు, నా కొరకు నువ్వు మరణిస్తున్నావు. రేపు నీవు నీ రాజ్యంతో వచ్చిన నన్ను జ్ఞాపం చేసుకో అంటే ప్రభు అన్నాడు, నేడు నీవు నాతో పాటు పరదేశంలో ఉంటావు. మరి వాడు ఎన్ని నీతి క్రియలు చేశాడు? ఒకవేళ వాడు బ్రతికుంటే, సిలువ మేంచి దిగి దింపి బతికుంటే బాప్తీసం పొందుదుడు, బ్రతికుంటే బలలో పాలు పంపులు పొందుదుడు, బ్రతికుంటే దేవుని పని చేద్దుడు.
వాడు ఏ నీతి క్రియలు చేయలేదు, కానీ విశ్వాసం ఉంచాడు అంతే. విశ్వాసము ద్వారా అన్ని పాపాలు చేసిన వాడు నీతిమంతుడిగా ఎంచబడ్డాడు విశ్వాసం ద్వారా. ఎంత గొప్పదో చూడండి, దేవుని ప్రేమ ఎంత గొప్పదో. మన క్రియల వల్ల రక్షణ కాదండి, ఇది కేవలం దేవుని యొక్క కృప. నీవు విశ్వసిస్తే చాలు. నేను రేపు ప్రభునందు విశ్వాసం ఉంచాను, రేపు నేను చనిపోతాను, సమాధిలోకి వెళ్తాను, పరదేశికి వెళ్తాను. ప్రభు వచ్చినప్పుడు ఆయన రెండవ రాకడలో ఆయనతో పాటు పరలోకానికి వెళ్తాను. ఆయనతో పాటు భూమి మీదకి వచ్చి వెయ్యేండ్ల పరిపాలనలో పాలు పొందుతాను. నిత్య యుగంలోనికి ప్రవేశిస్తాను కేవలం విశ్వాసము ద్వారా. కాబట్టి రక్షణ ఉచితమండి. రక్షణ ఉచితంగా దొరికేది, ఏం కొనక్కర్లే, దానికోసం మనం ఏం చేయక్కర్లే. దేవుని కృప ద్వారా, విశ్వాసం ఉంచుట ద్వారా, అంటే క్రీస్తునందు ఆయన పొందినటువంటి శ్రమలు, ఆయన శిలువ మరణం, ఆయన సమాధి, ఆయన పునరుత్థానమందు నీ విశ్వాసం ఉంచుట ద్వారా విశ్వసించిన వెంటనే నీవు నిత్య జీవానికి పాత్రుడు. ఎప్పుడైతే నువ్వు విశ్వసించావో వెంటనే నీవు నీతిమంతుడిగా తీర్చబడతావు. అది నీతి అంటే. కాబట్టి అలాంటి నీతిని అబ్రహాం సంపాదించాడు. కాబట్టి నీతిని అనుసరించి వారలారా అంటున్నాడు. అంటే అర్థం అబ్రహాం సంతానం అని, అబ్రహాం పిల్లలు. అబ్రహాం గురించి మీరు ఆలోచన చేయండి, శారాని గురించి ఆలోచన చేయండి. మీరు ఏ బండ నుంచి తీయబడ్డారో, ఏ గుంట నుంచి తీయబడ్డారో ఆలోచన చేయండి. నిన్ను కనిన శారాని గురించి ఆలోచించు, నీ తండ్రి అయిన అబ్రహాం గురించి ఆలోచించు. అతడు నీతిమంతుడు, శారా నీతిమంతురాలు. వాళ్ళు నీతిమంతులు, దేవుని నమ్మారంతే. ఆ నీతిని మీరు అనుసరిస్తున్నారంటే అర్థం అబ్రహాం ద్వారా మీరు కూడా విశ్వాసం ఉంచుట ద్వారా మీరు కూడా నీతిగా తీర్చబడతారు. అబ్రహాం గురించే చెప్పలేదండి అక్కడ రోమాపత్రికలో, శారా గురించే చెప్పలేదు, మన గురించి కూడా చెప్పాడు. అది అతనికి నీతిగా ఎంచబడిన అతని నిమిత్తం మాత్రమే కాదు, ఆయన యందు విశ్వాసం ఉంచిన మనకు కూడా, మనం కూడా నీతిగా ఎంచబడతామని మన నిమిత్తం కూడా రాయబడింది. కాబట్టి విశ్వాసం ఉంచితే చాలండి. ఆ విశ్వాసమే నిన్ను రేపొద్దుట ఈనాడు రక్షిస్తుంది, రేపు నిన్ను నరకంలోంచి తప్పిస్తుంది, పాపపు అదుపులోంచి నిన్ను విడిపిస్తుంది, పాపము లేని పరలోకానికి నిన్ను చేరుస్తుంది.
కాబట్టి అబ్రహాము నీతి అది. కాబట్టి నీతిని అనుసరించి వారులారా అంటాడు. యెహోవాను వెదకుచునుండి వారులారా, మీరు ఏ బండ నుంచి తీయబడ్డారు, ఏ గుంట నుంచి తవ్వబడ్డారు ఆలోచించుకోండి. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి, మిమ్మల్ని కనిన శారా సంగతి ఆలోచించు. నేను అతను పిలిచాను, అతను ఆశీర్వదించాను, అతని అభివృద్ధిలోనికి తీసుకొచ్చాను, అతను నీతిగా ఎంచాను. దాని గురించి మీరు ఆలోచించండి. కాబట్టి ఈనాడు మనం కూడా రక్షణ విషయం ఆలోచించాలి. రక్షణ మన క్రియల వల్ల కలిగింది కాదు, ఇది దేవుని యొక్క ఉచితమైన కృప, మన క్రియల వల్ల కలిగింది కాదు. కాబట్టి మనం నిరుత్సాహపడక్కర్లే, మనం అనుమానించక్కర్లేదు. మనకు కూడా చాలాసార్లు డౌటే, ఏమని పరలోకం వెళ్తాను నేను, ఆ డౌట్ ఏం అవసరం లేదు. ఎందుకనంటే నీవు విశ్వాసము ద్వారా మాత్రమే నీతిగా తీర్చబడి పరలోక రాజ్యానికి వారసుడు అవుతావు. నువ్వు ఏ క్రియలు చేయక్కర్లే. నువ్వు రక్షణ పొందావు కాబట్టి చెయ్యి, రక్షణ పొందావు కాబట్టి క్రియలు చెయ్యి. రక్షణ పొంది ఇంకా బ్రతికున్నావు కాబట్టి బ్రతికినంతకాలం దైవ సంబంధమైన కార్యాల్లో ఏకీభవించు. కాబట్టి రక్షణ ఉచితం, నువ్వు కొనలేవు. నువ్వు ఏ పని చేసినా నువ్వు పొందలేవు. అబ్రహాములాగా నువ్వు కూడా నమ్ము, అంతే. నమ్మితే నీవు దేవుని మహిమను చూస్తావు. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.